హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరకరలాడే crispy chekkalu. చెక్కలు చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటున్నారా? లేదండి, చాలా సింపుల్గా ఒక్క హ్యాండ్తోనే వంద చెక్కల్ని చకా చకా అరగంటలో చేసేయచ్చు. ఎలాగ అనుకుంటున్నారా? కొన్ని టిప్స్తో మీకు ఈరోజు చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా బియ్య పిండి, ఇది వచ్చేసి పొడి బియ్య పిండేనండి. ఒక కప్పు వరకు తీసుకున్నాను నేను. ఈ పొడి బియ్య పిండిని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పొడి బియ్య పిండి తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ అనేది కొలిచి వేసుకోవాలి. అప్పుడు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకుందాము. ఈ కళాయిలో మనం కప్పుతో పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో వాటర్ అనేది కొలిచి వేసుకోండి. ఇదిగోండి, ఒక కప్పు వరకు పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇందులోనే సాల్ట్ వచ్చి ఒక టీ స్పూను, అలాగే నువ్వులండి ఇవి నేను తెల్ల నువ్వులు తీసుకున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. తెల్ల నువ్వులు వచ్చేసి ఒక నాలుగైదు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇందులోనే ఆయిల్ వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. మీ దగ్గర బటర్ కానీ నెయ్యి కానీ ఉంటే రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత గరిటె పెట్టి ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు వామ్ తీసుకొని ఇలా చేతితో నలిపేసి ఇందులో వేసేయండి. వామ్ వేయడం వల్ల అజీర్తి కానీ కడుపు నొప్పి కానీ ఏమి లేకుండా ఫ్లేవర్ఫుల్గా కూడా చెక్కలు అనేవి చాలా బాగుంటాయి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి కలుపుకుందాం. వాటర్ మొత్తాన్ని కూడా ఇలా బాయిల్ అవనివ్వండి. ఇలా బాయిల్ అయిన వాటర్లో ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు కారం అనేది తీసుకొని వేసుకోండి. మీరు ఈ కారం ప్లేస్లో రెండు పచ్చిమిర్చిని దంచి ఆ రసం అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆ చెక్కలు అనేవి ఇంకా రుచిగా ఉంటాయి. నేనైతే నార్మల్గా కారం అనేది వేసానండి. ఇప్పుడు ఇలా మరుగుతున్న వాటర్లో కొంచెం కొంచెంగా మనం తీసుకున్న బియ్య పిండిని వేసుకుంటూ ఎక్కడ ఉండలు గడ్డలు లేకుండా మొత్తం ఈ వాటర్లో ఈ పిండి మొత్తం కలిసేటట్టు ఇలా కలిపేసుకోండి. పిండి అనేది మనకి ఎక్కడా కనబడకూడదు, ఈ వాటర్లో మొత్తం కలిసిపోవాలి. ఇలా కలుపుకుంటూ మొత్తం కూడా ఉడికించండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఇలా ఉడికించండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే కింద అడుగంటిపోయి మాడిపోయే అవకాశం ఉందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ పిండి మొత్తాన్ని కూడా ఒక బేసన్లోకి తీసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగా మొత్తం కూడా కలుపుకుంటూ ఇలా ఉండలాగా చేసుకోండి. మొత్తం కూడా చపాతీ ముద్దను మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉండాలండి పిండి, గట్టిగా ఉండకూడదు, అలాగని జోరుగా కూడా ఉండకూడదు. అందుకే క్వాంటిటీ ప్రకారం తీసుకుంటే మనకి వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చేతికి ఆయిల్ కానీ లేదా వాటర్ కానీ కొంచెం అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా చేత్తోనే మీరు ఈ చెక్కలు అనేవి చేసేయచ్చు. ఎవరి ప్రమేయం కూడా లేకోకుండా చక్కగా ఇలా చెక్కలు చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని అయినా సరే మీరు అప్పటికప్పుడు ఈ చెక్కల్ని ఫ్రై చేసుకోవచ్చు. లేదు అంటారా, మీకు ఇంకా సింపుల్గా ఉండే టిప్ అనమాట. ఇలా చపాతీ పీట తీసుకుని దానిపైన కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేయండి.
ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని కొంచెం ఎక్కువ పిండి ముద్దనే తీసుకోండి. ఇలా రౌండ్గా చేసిన తర్వాత ఇప్పుడు ఈ చపాతీ పీట పైన ఈ పిండి ముద్దను పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసి ఇలా ఒత్తిన తర్వాత ఇప్పుడు చపాతీ కర్ర ఉంటుంది కదండి, దానికి కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయండి. ఇలా అప్లై చేసి ఆ చపాతీ కర్రతో ఇలాగా స్లోగా మనకి ఎంత పలుచగా కావాలో అంత పలుచగా ఈ పిండిని ఇలా చపాతీలాగా చేసేయండి. ఇలా చపాతీలాగా చేశాక రౌండ్గా రాకపోయినా ఏం కాదండి, ఇదిగోండి మన దగ్గర బాటిల్ మూతలు ఉంటాయి కదా, ఆ మూతలు తీసుకొని ఇలా చక్కగా కట్ చేసేయండి. ఇప్పుడు మనం చేసిన చక్కెర అనేవి చాలా రౌండ్గా చక్కగా ఉంటాయి చూడండి. ఇప్పుడు మొత్తం అన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చుట్టూ ఉన్న అడ్జస్ట్ పిండిని తీసేయండి. ఇక్కడ టిప్స్ చెప్తానని చెప్పాను కదండి, మనం చేత్తో చేస్తే ఎన్ని చేసినా కానీ టైం పట్టేస్తుంది, తొందరగా అవ్వవు. ఇలా చపాతీ పీట మీద మీరు పిండి ముద్దను తీసుకుని చక్కగా చపాతీలా చేసి ఇలా కట్ చేసి చేయండి. నాలుగైదు చెక్కల్ని ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, టైము సేవ్ అవుతుంది, మనకి చాలా సింపుల్గా వచ్చేస్తాయి చూడండి. ఇలా చెక్క తీసుకొని చక్కగా ఈ మందంలో చేసుకున్నారంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ సైజులో చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఇలా కాగినమ్మటనే చెక్కలను వేసేయకోకుండా చిన్న ముక్క తీసుకొని ఇలా వేసి అది ఫ్రై అయి పైకి తేలితే ఒక్కొక్క చెక్కని తీసుకొని ఇలా కాగిన ఆయిల్లో వేసుకోండి. అలా అని కళాయి పెద్దగా ఉన్నా కానీ నాలుగు చెక్కలు లేదా ఐదు చెక్కలు అంతే, ఎక్కువ వేయొద్దండి. ఎక్కువ వేసారంటే మనకి ఇవి తొందరగా ఫ్రై అవ్వు, అలాగే మెత్తగా అయిపోతాయి. కాగిన ఆయిల్ని కొంచెం కొంచెంగా ఈ చెక్కల మీద వేసుకుంటూ ఇవి పొంగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే తీసి ప్లేట్లోకి వేసేసుకోండి. మీరు ఎక్కువసేపు ఉంచారంటే కలర్ అనేది బాగా ఎక్కువైపోయి టేస్ట్ మారిపోతుంది, అంత రుచిగా కూడా ఉండవు. ఇంకొకసారి కూడా మీకు వేసి చూపిస్తాను చూడండి. ఇంకోండి చెక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేయండి. ఇలా వేసేసి ఎమ్మటనే గట్టి పెట్టి కలుపుకోకుండా ఫ్రై అయిన తర్వాత అటువైపు కూడా తిప్పి తీసి ప్లేట్లోకి వేసేసుకోండి. అంతేనండి, కరకరలాడే క్రిస్పీ క్రంచీ చెక్కలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. చాలా సింపుల్గా ఎవరి ప్రమేయం లేకోకుండా ఒక హ్యాండ్తో అప్పటికప్పుడు అరగంటలో వందకు పైగా చెక్కల్ని ఇలా చకచకా చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పిండిని ఇలా కలిపి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో చేసేయండి. Thank you for watching.